పరిశుద్ధులను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. అతని జీవితంలో చనిపోయే వరకు మరవలేనటువంటి కార్యాన్ని తన జీవితంలో ప్రభు జరిగించాడు. ఆయన కృతజ్ఞతగా ఆయన చేసిన కార్యాన్ని ఆయనకు ఫ్రేమ్ కట్టించుకుని తాను బ్రతుకు దినములన్నీ కూడా అది చూస్తూ దేవుణ్ణి మహింపరుస్తూ ఉంటాడు. అంత మహోన్నతమైన కార్యం అతని జీవితంలో దేవుడు జరిగించాడు. 1979వ సంవత్సరంలో డెన్నిస్ వేలీ అనే ఒక గొప్ప సువార్థికుడు ఉన్నాడు. ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. సువార్తను చక్కగా ప్రకటిస్తూ ప్రభు తట్టు తిప్పేవాడు అనేక మంది జనులను. ఆయన ఒకరోజు లాస్ ఏంజల్ నుండి ఆయన కాలిఫోర్నియా రాష్ట్రానికి వెళ్తున్నాడు. సారీ అండి, చికాగో నుండి ఆయన లాస్ ఏంజల్కి వెళ్తున్నాడు. చికాగో నుండి లాస్ ఏంజల్కి వెళ్ళాలి ఫ్లైట్లో. ఎప్పుడు కూడా ఫ్లైట్కి వెళ్ళేటప్పుడు ఒక గంట ముందు వెళ్తాడు ఆయన. అది ఆ రోజు ఏమైందో తెలీదు, చాలా పనులు ఉండటం వల్ల కొంచెం లేట్ అయ్యింది. ఎయిర్పోర్ట్కి వెళ్ళే వరకు ఆ వెంటనే ఆ లేడీ అక్కడ సెక్యూరిటీ ఉంటారు కదా, ఆమె గేట్ లాక్ చేసేసింది. చాలా రిక్వెస్ట్ చేశాడు, మేడం ఫ్లైట్ ఇంకా ఉంది కదా, ఫ్లైట్ వెళ్ళిపోతుంది తీయండి ప్లీజ్ అని చాలా బతిమలాడాడు. టైం అయిపోయింది, నీకు ఎలవలేదు అని వెంటనే డోర్ క్లోజ్ చేసి లాక్ చేసేసింది, గేట్ లాక్ చేసేసింది. ఈలోపు ఆ ఫ్లైట్ టేకప్ అయింది. ఈయన సరే అయితే నా టికెట్ నాకు ఇచ్చేయండి, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని అడిగాడు. అప్పుడు వెంటనే ఆ టికెట్ తీసుకుని అందులో ఉన్న డబ్బులు తీసుకోవటానికి ఆయన కౌంటర్ దగ్గరికి వెళ్ళాడు. ఆ కౌంటర్ దగ్గర లైన్లో నిలబడ్డాడు. ఆ కౌంటర్ దగ్గర లైన్లో నిలబడే టయానికి ఆయన ఒక న్యూస్ విన్నాడు ఆ ఫ్లైట్లోనే. ఏం న్యూస్ అంటే, ఇప్పుడే వెళ్ళినటువంటి చికాగో నుండి లాస్ ఏంజల్కి వెళ్ళినటువంటి DC-10 flight number 191 అనే ఫ్లైటు టేకప్ అయిన కొద్ది నిమిషాలకే అది వెంటనే ఇంజిన్లో ప్రాబ్లం వల్ల కూలిపోయింది. ఈ దుర్ఘటనకు, ఈ ప్రమాదానికి మేము చింతిస్తున్నామని ఆ దేశం అంతటా కూడా సంచలనం న్యూస్ వచ్చింది. అందులో 271 మంది మరణించారు. ఎయిర్ హోస్టర్స్, ప్యాసింజర్స్ 271 మంది మరణించారు. ఆయన ఇంకా అక్కడే ఉన్నాడు, బుకింగ్ కౌంటర్ దగ్గర ఉన్నాడు, ఎయిర్పోర్ట్లో టీవీలో న్యూస్ చూశాడు. వెంటనే అక్కడే మోకరించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు కన్నీటితో. ప్రభువా, ఒక్క క్షణం ముందొచ్చుంటే నాకు ఫ్లైట్ ఆకుంటే నేను ఎక్కేవాడిని కదా, ఒక్క క్షణం ఫ్లైట్ వస్తే ఎక్కేసేవాడిని కదా అని ఇతను ఎంతగానో దేవుడి మీద సనుక్కున్నాడు, గొనుక్కున్నాడు, కోపపడ్డాడు కూడా. కానీ అతడు మరణం నుండి తప్పించడానికి దేవుడు ఇతని కంటే ముందుగానే ఫ్లైట్ వెళ్ళిపోవటం, ఇతనికి ఆ రోజు ఎక్కువ పనులు ఉండటం, ఆగిపోవటం, అంటేనే ఆమె గేటు లాక్ చేయటం, ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ చేయలేకపోవటం, ఇదంతా దేవుని ప్రణాళికలో ఒక భాగమని, అయ్యా నన్ను మరణం నుండి తప్పించవని ఆ భక్తుడు డెన్నిస్ వేలీ గారు దేవునికి కృతజ్ఞత మీద కృతజ్ఞతలు స్తుతులు చెల్లించు కన్నీటి పర్యంతమయ్యాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొన్న జరిగింది కదా పిల్లరా, అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్పోర్ట్ చూసారా? టేకప్ అయినటువంటి 9 నిమిషాలకి మరి ఆ ఫ్లైట్ జేవీ మెడికల్ కాలేజీ మీద పడి ఎంత బ్లాస్ట్ అయిపోయిందో చూశారు కదా. ఎంత ఘోరమైన ప్రమాదం జరిగిందో మనం చూసాం కదా. దేవుడు గొప్పవాడండి. ఆయన ఈ భక్తుణ్ణి ఆ సమయంలో ఆ దుర్ఘటన నుండి, మరణం నుండి దేవుడు తప్పించాడు. దేవుడు తప్పించాడు. వెంటనే ఆయన ఆ టిక్కెట్ డబ్బులు తీసుకోకుండా ఆ టిక్కెట్ చేతితో పట్టుకొని ఆయన దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన వెళ్ళి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వెళ్ళి ఆయన ఏం చేశాడో తెలుసా? ఒక ఫోటో స్టూడియోకి వెళ్ళాడు.
ఆ టిక్కెట్ని ఫ్రేమ్ కట్టించాడు, తన ఆఫీసులో పెట్టుకున్నాడు. వచ్చిన అడుగుతున్నారు, సార్ ఏదైనా వాక్యం ఫ్రేమ్ కట్టించి పెడతారు కానీ ఆ టిక్కెట్ అక్కడ ఫ్రేమ్ కట్టించి పెట్టారేంటి అడిగితే ఆయన సాక్ష్యం చెప్పాడు. ఏదైనా ఆయనకి కష్టం వస్తే వెంటనే ఆ టిక్కెట్ వైపు చూసేవాడు, ఏదైనా నష్టం వస్తే ఆ టిక్కెట్ వైపు చూసేవాడు, దేవుణ్ణి స్తుతించేవాడు, రిలాక్స్ అయిపోయేవాడు. ఆయన మరణమగనంత వరకు తన జీవితంలో దినములు సంపూర్తి అయిపోయి తన పని తన పరుగును త్వరముట్టించి ఈ లోకం వదిలిపెట్టినంత వరకు ఆయనకి దేవుడికు తన జీవితంలో ఏది జరిగినా దేవుడు నా మేలు కోసమే చేస్తాడు, దేవుడు నా యొక్క క్షేమమే చేస్తాడు, దేవుడు నాకు మేలే చేస్తాడు, నా దేవుడు ఎప్పుడు నాకు కీడు చేయడని ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెలిపేవాడంట పిల్లలు. ఇక ఎంత గొప్ప దేవుడు ఆ భక్తుణ్ణి కాపాడాడు. బైబిల్ గ్రంథంలో కూడా ఈ విధే ఉంది. కీర్తన గ్రంథము 68వ కీర్తన 20వ వచనంలో మనం చూసినట్లయితే ఒక మాట రాయబడింది. ఆయన ఒక మాట మనం చదువుదాం. కీర్తన గ్రంథము 68వ కీర్తన మనం 20వ వచనంలో మనం చూసినట్లయితే ఒక మాట ఉంది. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగుచేయు దేవుడై ఉన్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగుచేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, మన చుట్టూ జరుగుతున్న భయంకరమైన పరిస్థితులు, ప్రమాదాలు, అఘాయిత్యాలు, ఆత్మహత్యలు, ఘోరమైనటువంటి మరి హత్యలు, అనారోగ్యాలు, చాలా భయంకరమైనటువంటి దుర్ఘటనలు మన చుట్టూ జరుగుతున్నాయి. మనం అంత్య దినాల్లో ఉన్నాం, అపాయకరమైన దినాల్లో ఉన్నాం. ఈరోజు నీవు క్షేమంగా ఉన్నావంటే, నీ బిడ్డలు క్షేమంగా ఉన్నారంటే, నీ భర్త క్షేమంగా ఉన్నాడంటే, నీ భార్య క్షేమంగా ఉందంటే, నీ కుటుంబానికి దేవుడు క్షేమాన్ని ఇచ్చాడంటే, క్షేమ ప్రదాత, కాపాడే దేవుడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోనివాడు.
మన ఆరాధ్య దైవం మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఇశ్రాయేలు నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని చెప్పాడు దేవుడు. ఈ రోజున దావీదు అంటాడు, అందుకే నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకము. ఆయన సమాధిలో నుండి నా ప్రాణమును ఆయన విమోచించున్నాడు. ఆయన దయా కిరీటము ఆయన నాకు ధరింపు చేసి ఉన్నాడు. దీర్ఘాయువుతో నన్ను తృప్తిపరిచి ఉన్నాడని దావీదు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఈరోజు నీవు కూడా ఈ 6 నెలలు కూడా నిన్ను దేవుడు ఎంతగానో కాపాడాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. 91వ కీర్తన 13వ వచనం. అతను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తున్నాను. నువ్వు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి ఉండాలి. అనగా ప్రార్థన చేస్తూ దేవుని సందులో ఆయన మందిరానికి వస్తూ నీ కుటుంబం పాటు ఆయన కొరకు బ్రతుకుచు ఆయన కొరకు జీవిస్తే మరణం నుండి తప్పిస్తాడు, ఆపదల నుండి తప్పిస్తాడు, అపాయముల నుండి తప్పిస్తాడు, శత్రువుల చేతుల నుండి తప్పిస్తాడు, సమస్త కీడుల నుండి తప్పిస్తాడు. ఆయన తప్పించి అతడు నన్ను ఎరిగి ఉన్నాడు కనుక అతను నేను ఘనపరుస్తాను. శ్రమలో నేను అతను తోడయుండి నా రక్షణ అతను చూపిస్తాను, దీర్ఘాయువుతుని అతన్ని తృప్తిపరుస్తానని ప్రభు చెప్పాడు. 91 కీర్తన 13వ వచనం 14వ వచనం మనం చదువుతుంటాం. ఈరోజు శ్రమలో, ఆపదల్లో, అపాయములో, అనారోగ్యములో, ఈరోజున సమస్త కీడులో, శత్రువుల చేతుల నుండి, నీ చుట్టూ ఉన్న ప్రతి పరిస్థితి నుండి నిన్ను దేవుడు తప్పించిన కాక. ఆ దేవునికి నువ్వు చేయవలసినది తెలుసండి, కృతజ్ఞత స్తుతులు చెల్లించు, ఆ దేవుణ్ణి ప్రేమించు, ఆ దేవుణ్ణి ప్రార్థించు, ఆ దేవుని కొరకే ప్రజలెదుట సాక్షిగా ఉండు. దేవుడు నిన్ను నీ కుటుంబానికి ఆయన క్షేమము కలుగు చేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఇదిగో ప్రభా నాయన, ఎంత గొప్ప దేవుడు తండ్రి. డెన్నిస్ వేలీ అనే ఆ భక్తుణ్ణి ఆ ఫ్లైట్ నాయన ఆ ప్రమాదం నుండి ఏ విధంగా నువ్వు తప్పించావో ఈ రోజున నీ బిడ్డలమైన భక్తుల ప్రాణమును ఎలా కాపాడుతావో, నీ బిడ్డలమైన మా అందరి జీవితాల్లో కూడా తండ్రి ఆ విధంగానే నువ్వు కాపాడుతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇదిగో నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న బిడ్డలను, అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ప్రతి పరిస్థితుల్లో మీరు కాపాడి దీవించి, ఈ నెల రాబో నెలలన్నీ కూడా నీ కృపాక్షేమంలో బిడ్డలకు అనుగ్రహించమని యేసు నామమున తండ్రి, ఆమేన్.